స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా, స్తోత్రం ప్రభా, స్తోత్రము తండ్రి. పరమాత్ముడా, పరమందున్న దేవా, నీకే వందనాలు, వందనాలు ప్రభా. నీ పాదములకు స్తోత్రం, స్తోత్రం. సకలాశీర్వాదాలకు కారణభూతుడైన తండ్రి దేవా, మా జీవితాల్లో కావలసిన అనేకమైన మేలునిచ్చారయ్యా, మీకు స్తోత్రం. గడిచిన దినాలన్నీ కాచి కాపాడి తండ్రి, గడిచిన సమయమంతా కాచి కాపాడి తండ్రి, మళ్ళొక రోజు అవకాశాన్ని కలిగించినందుకు మీ పాదములకు వందనాలు, స్తోత్రం. జీవముగల తండ్రి, జీవాధిపతి అయిన దేవా, నీకు వందనాలు, వందనాలు తండ్రి. నీ దయగల హస్తంలో తండ్రి మాకు నా ఆశ్రయం ఇచ్చిన తండ్రి, నీకు వందనాలు, వందనాలు ప్రభా. అయా, నీ కృప మా పట్లను అనుగ్రహించినందుకు స్తోత్రము, స్తోత్రము తండ్రి. అయా తండ్రి, అయా మాకు నెమ్మదినిస్తున్నందుకు స్తోత్రములు తండ్రి. మాకు సమాధానం ఇచ్చినందుకు స్తోత్రం. అయా మాకు సజీవ లెక్కలుంచినందుకు స్తోత్రము తండ్రి. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మీ ప పరమందున్న దేవా, నీకే స్తోత్రము, మీకే స్తోత్రము, మీకే స్తోత్రము తండ్రి. ఓ దైవమా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు నాయనా. మమ్మను జ్ఞాపకం చేసుకుని నడిపించినందుకు స్తోత్రములు తండ్రి. మమ్మను సజీవ లెక్కలుంచినందుకు స్తోత్రము, స్తోత్రం. మా దేశము, దేశ నాయకులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అయ్యా, మా భారతదేశము ఇరవై తొమ్మిది రాష్ట్రాలను ప్రభ ప్రత్యేకంగా బలపరచండి, ఆదరించండి. మతోన్మాదం, ఉగ్రవాదం తొలగించండి అయ్యా ప్రభ తండ్రి. విరోధ భావాలను తొలగించండి. కుల, మత భేదాభిప్రాయం లేకుండా మా దేశంలో తండ్రి ఆనందమును దయచే తండ్రి, సమాధానము దయచే ప్రభ, నెమ్మది దయచే తండ్రి, నీకు వందనాలు. ఇదిగో ప్రభ, ఉగ్రవాదమును తొలగించండి, మతోన్మాదమును తొలగించండి, విరోధ భావాలను తొలగించండి తండ్రి, నీకు వందనాలు. అయా మా దేశానికి సమాధానపరచండి అయ్యా. లంచగొండితనం, పేదరికం నిర్మూలము చేయండి తండ్రి, నీకు వందనాలు. అయా ఇరవై తొమ్మిది రాష్ట్రాలున్న ప్రజలందరినీ కాచి కాపాడి కృప చూపించమని మా భారతదేశ పరిపాలన చేస్తున్న ప్రధానమంత్రిని బట్టి, వారి బృందాన్ని బట్టి దీవించి ఆశీర్వదించండి తండ్రి. అయా వారికి ఉన్న ప్రభు ఆరోగ్యాన్ని బట్టి మీకు స్తోత్రములు తండ్రి నాయన. వారికి ఉన్న ప్రభ తండ్రి నాయన ప్రభ తండ్రి పరిపాలన విషయంలో బట్టి ప్రార్థిస్తున్నాం, స్తోత్రములు తండ్రి నాయన. ఇదిగో ప్రజలకు అనుకూలంగా తండ్రి వారిని ఉండటం సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులను బట్టి ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. అయా ప్రభ తండ్రి నాయన, ప్రతి ప్రభ తండ్రి నాయన రాష్ట్రాల్లో ఉన్న అయా ఎమ్మెల్యేలను దీవించండి ప్రభా. ఎమ్మెల్యే కుటుంబాలను, వారి బృందాన్ని దీవించండి ప్రభా. వారి పనులను దీవించండి అయ్యా, నీకు వందనాలు. ఎంపీలని దీవించండి ప్రభా. ఎంపీల కుటుంబాలను, వారి పిల్లలను తండ్రి, వారికి ఇచ్చిన బాధ్యతలను బట్టి మీకు వందనాలు, స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. గ్రామ స్థాయిలో ఉన్న ప్రభా సర్పంచ్, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు దీవించి ఆశీర్వదించండి ప్రభా. మా దేశాలను కాపాడండి ప్రభా. మా దేశ సరిహద్దులున్న సైనిక దళాలను, వారి కుటుంబాలను దీవించండి ప్రభా. వారి బిడ్డలను దీవించండి తండ్రి. బిడ్డలు ప్రయాసముతో రాత్రినక, పగలనక, ఎండనక, వాననక అయా తండ్రి గస్తీ కాస్తున్నప్పుడు ప్రభా, ఏ శోధకుడు వారిని శోధించకుండా అయా మీ దయగల హస్తము బిడ్డ మీద ఉంచండి ప్రభా, నీకు వందనాలు. వారి బిడ్డలను దీవించండి, వారి తల్లిదండ్రులు దీవించండి ప్రభా తండ్రి. ఇదిగో వారు చేస్తున్న పనిలో ప్రభా తండ్రి ఏ లోటుపాటు లేకుండా సాయం చేయ ప్రార్థిస్తున్నాం ప్రభా, నీకు వందనాలు. అయా మా దేశంలో ఉన్న ప్రభా ప్రతి బిడ్డను బలపరచండి. నావీ ఎయిర్పోర్టు బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. పని చేస్తున్న వారు మత్స్యకారులను, సముద్ర తీరంలో కుటుంబాలను ప్రభా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. మా భారతదేశంలో పోలీస్ వ్యవస్థను దీవించండి అయ్యా. అయ్యా డాక్టర్లను దీవించండి ప్రభా తండ్రి. పరమ వైద్యుడైన దేవానికి స్తోత్రం. పోలీస్ స్టేషన్లో ప్రభా అయా పోలీస్ వ్యవస్థని దీవించండి ప్రభా. సుప్రీంకోర్టు, హైకోర్టులో పనిచేస్తున్న నాయకులను బట్టి ప్రార్థిస్తున్నాం అయా ప్రభా. లాయర్లను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. అధికారులను బట్టి ప్రార్థిస్తున్నాం. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో ప్రభా మా దేశంలో ఉన్న ప్రభా తండ్రి నాయన రైతన్నలు బట్టి ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలను దీవించండి ప్రభా. వారి బిడ్డలను బలపరచండి ప్రభా. వారికి చక్కటి ఆరోగ్యం, జ్ఞానం దయచేయి ప్రార్థిస్తున్నాం తండ్రి. చేస్తున్న వ్యవసాయంలో ప్రభా అయా తండ్రి వారు ఎంతో ప్రయాసపడుతున్నారు తండ్రి ప్రభా. వారికి చక్కటి గిట్టుబాటు ధరలు వచ్చుటకు సాయం చేయమని ప్రార్థిస్తున్నాం. వారికి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా తండ్రి. బావుల దగ్గర అయా బోరువేళ్ళ దగ్గర వాళ్ళ పొలాలు పనిచేస్తున్నప్పుడు తండ్రి ఏ హాని జరగకుండా కాచి కాపాడి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మా దేశంలో యవనస్తులు యవనస్తురాలు బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఉపాధిలను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. వారి కుటుంబాలను దీవించండి ప్రభా. చదువుతున్న బిడ్డలు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా ప్రభా తన నిరుద్యోగాల విషయంలో ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి చక్కటి ఉద్యోగాలు దొరకడానికి సహాయం చేస్తారని ప్రభుత్వం ధర మాటలు ప్రభా నీకు వందనాలు, స్తోత్రం. అయా వ్యాపారస్తుల విషయంలో ప్రార్థిస్తున్నాం ప్రభా, నీకే స్తోత్రములు. దీవించి ఆశీర్వదించండి ప్రభా. అయా అనాథులైన పిల్లల విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. విధురాల విషయంలో ప్రార్థిస్తున్నాం. కుటుంబాల్లో పెద్దవారు కోల్పోయిన వారి తల్లిదండ్రులు బట్టి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి కృప చూపించని అయా మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా దేశంలో సువార్తికుల మిషనరీ కుటుంబాలను దీవించండి ప్రభా. వారి బిడ్డలను దీవించండి తండ్రి. వారు చేస్తున్న సువార్త అయా మిషనరీ కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా దైవ సేవకులు, సేవకురాలు ప్రభా అయా ప్రభా బట్టి ప్రార్థిస్తున్నాం. నీకు వందనాలు, స్తోత్రం. ఇదిగో తండ్రి మా దేశంలో ప్రభా తండ్రి నాయన అయా కుల మత భేదాభిప్రాయాలకు ప్రతి ఒక్కరూ ప్రభా క్షేమంగా ఆరోగ్యంగా ఉండే సాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి రాత్రికాల సమయంలో తండ్రి మాతో ఉండి మీరు ఉన్నందుకు నీకు వందనాలు ప్రభా. అయా తండ్రి మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రం. మా ఇరుగు పొరుగు వారిని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. మా శత్రువులు ప్రభా బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. మాకు విరోధులు ఉన్న వారిని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి ప్రభా తండ్రి మాకు తండ్రి ప్రభా చెడుగా ఆలోచిస్తున్న వారిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. మీరు చూపిన ప్రేమను బట్టి తండ్రి వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మాకు విరుద్ధంగా మాట్లాడుతున్న వారిని దీవించండి ప్రభా. విరోధ భావాలు కలిగిన వారిని దీవించండి ప్రభా తండ్రి నాయన.
ఎవరిని ప్రభ తండ్రి మేము చిన్న చూపు చూడకుండా ప్రభా వారందరినీ ఆదరించమని ప్రభా, మా శత్రువులను ప్రేమించే మనసు దయచేయమని, మా విరుద్ధులను ప్రేమించే మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం. హల్లెలూయా. మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో మా ఇరుగు పొరుగు వారిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. మా పట్టణాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం, మా గ్రామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం, మండలాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. ఇదిగో మా దేశంలో ఉన్న ప్రభ తండ్రి నాయన ప్రతి బిడ్డను బలపరచండి, కృప చూపించమని అయా ఆశ వర్కర్ కార్మికులను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా వారికి చక్కటి జ్ఞానం, ఆరోగ్యం దయచేస్తున్నందుకు వందనాలు ప్రభా. జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అధికారుల విషయంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. అయ్యా వారి కుటుంబాలను దీవించండి ప్రభా. వారు తీసుకున్న నిర్ణయాలు ప్రజలకు అనుకూలంగా ఇబ్బంది జరగకుండా సహాయం చేస్తున్నందుకు వందనాలు, స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. మా దేశాన్ని కాపాడండి ప్రభా. మా దేశ సరిహద్దులను బలపరచండి ప్రభా. ప్రయాణిస్తున్న బిడ్డలందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. దూరదేశంలో బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాం. గల్ఫ్ దేశాల్లో భారతీయుల బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు. ఇతర దేశ వాళ్ళు భారతదేశంలో ఉన్న వారిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి చక్కటి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా తండ్రి. అయ్యా నిరాశలుగా ఉన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి ప్రభా తండ్రి. ఇదిగో నాయన నీ స్థలంలో ప్రార్థిస్తున్న అనాథులైన పిల్లల విషయంలో ప్రార్థిస్తున్నాం ప్రభా. అనాథ శరణాలు బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. దీవించి ఆశీర్వదించి బలపరిచి కృప చూపించమని ప్రభా. ఆదరణకర్తవైన దేవ, ప్రేమ కలిగిన తండ్రి, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో ప్రభా తండ్రి, మా ప్రార్థన మీరు ఆలకించండి ప్రభా. అడుగుతున్నాం ప్రభా, బ్రతిమలాడుతున్నాం ప్రభా. అయా తండ్రి ప్రభా, మేము ప్రార్థించే వారమే కానీ తండ్రి మాకేమి ప్రభా తోచదు నాయన. మీరే కార్యం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంలో ప్రభా అయా తండ్రి ఎక్కడైతే వర్షం లేదో వర్షం దయచే ప్రభా, నీకు వందనాలు, స్తోత్రం. అయా పంట నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కాచి కాపాడి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, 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 వందనాలు ప్రభా. అయా ఎక్కడైతే ప్రభా తండ్రి నాయన అయా తండ్రి నా ప్రభా తండ్రి వాడిని నీరు లేదు ప్రభా, నీరుని ప్రభా సహాయం చేయండి అయ్యా, నీకు వందనాలు. వర్షపాతం దయచే ప్రభా, నీకు వందనాలు ప్రభా. అయా నిద్రించిన కుటుంబాలలో ప్రభా ఆనందమును సంతోషము దయచేసినందుకే వందనాలు, స్తోత్రం ప్రభా. ముఖ్యంగా తండ్రి మా భారతదేశంలో ప్రతి రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించమని అయా అనేక దేశాలను బట్టి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా ప్రేమ కనికరం మా దేశం పట్ల అనుగ్రహిస్తున్నందుకు వందనాలు, స్తోత్రము చెల్లిస్తున్నాను నాయన. అయా తండ్రి ఎవరైతే ప్రభా తను ఇంకా రక్షణ లేదో, మారు మనసు తీసుకోలేదో అయా ప్రతి ఒక్కరు ప్రభా రక్షణ పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభా. అయా ఇది మతం కాదని ప్రభా తన్ని తెలుసుకునే మనసు దయచేయండి ప్రభా. ఇది మార్గమని అయా హృదయాన్ని ప్రభా తన్ని పలకను దిద్దుకొని ప్రభా వాక్యమైన అనుసరమైన అను వాక్యానుసారమైన జీవితం బ్రతకడానికి సహాయం చేస్తారని ప్రార్థిస్తున్నాం. హల్లెలూయా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రము చెల్లిస్తూ నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ప్రభా మా తోటి సేవకులందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. సువార్త అయా చేస్తున్న బిడ్డలను దీవించండి ప్రభా. సంఘములో తండ్రి వ్యాపారాలు జరగకుండా, సంఘములో లంచగొండితనం లేకుండా, సంఘ విరోధ భావాలు లేకుండా తను మీరు సహాయం చేయమని అయ్యా మీకే వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. మహిమగల దేవ, మహోన్నతుడా యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రము చెల్లిస్తూ మీరే మాకు సహాయం చేసి నడిపించి కృప చూపిస్తారని యేసు క్రీస్తు వర్షంలో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. Amen, amen, amen.